హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్లో ఈ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మనం చూస్తాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కాదు. సో మీకు ఏదైతే మెసేజెస్ రెజొనేట్ అవుతున్నాయో అవి తీసుకో. ఒకవేళ రెజొనేట్ అవ్వలేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు, మీకోసం ఇంకో రీడింగ్ వస్తుంది అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే అండి, ఈరోజు ఈ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఈ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలనుకుంటున్నారండి ఈ పర్సన్. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారా, లేదా మీ విషయంలో ఈ పర్సన్ సరైన నిర్ణయం ఇన్ని రోజులు తీసుకోలేదా, ఏదైనా ఉండొచ్చు. సో తను ఇప్పుడు మళ్ళీ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీ దగ్గర ఒక మదర్ కేరింగ్ ఉంది అని ఈ పర్సన్ నమ్ముతున్నారండి. ఈ పర్సన్ మీ దగ్గర తను ఓపెన్గా ఉండొచ్చు అనమాట, కానీ అదర్ పర్సన్ దగ్గర ఈ పర్సన్ ఓపెన్గా ఉండలేరండి. ఓకే, మీ దగ్గర ఒక మదర్ కేరింగ్ ఉంటుందన్నమాట. అండ్ ప్రతి విషయంలో ఈ పర్సన్ తను ఎలా ఉండాలి అనుకుంటే ఆ విధంగా తను ఉండగలరనమాట. కానీ అదర్ పర్సన్ దగ్గర ఈ పర్సన్ అలా ఉండలేరు. సో మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మీ దగ్గర రావాలి అంటే తను చాలా మందిని ఒప్పించడము అండ్ ఈ పర్సన్కి చాలా కష్టంగా ఉంటుందన్నమాట. సో ఎంత రిస్క్ అయినా సరే అండ్ ఈ రిలేషన్ పరంగా తను ఎంత హార్డ్ వర్క్ చేయడానికి అయినా రెడీగా ఉన్నారనమాట. ఈ పర్సన్ మీకు ఏదో ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. కొంతమందికి మనీ పరంగా కూడా ఇవ్వచ్చు. అండ్ కొంతమందికి మీరు కెరియర్ పరంగా లోలో ఉన్నారు, ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళలేదు. అండ్ కొంతమందికి జాబ్ లేకపోవచ్చు, లేదా కొంతమంది మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు, కొంతమందికి మీరు మ్యారేజ్ ప్రపోజల్ అడిగి ఉండొచ్చు. సో ఈ పర్సన్ మీ పరంగా తన యాక్షన్ తీసుకోబోతున్నారనమాట. ఓకే, తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి పర్సన్. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీరు మీ పర్సన్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చండి. ఓకే, అండ్ ఈ పర్సన్ మీకు బాస్ కెడర్లో ఉన్న పర్సన్ కూడా ఉంటారు. అండ్ కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా ఉంటారనమాట. ఓకే, మీతో ఎండ్ చేసుకున్న పర్సనే మళ్ళీ రీబర్త్ చేయబోతున్నారనమాట రిలేషన్ని. ఓకే, మళ్ళీ ఈ పర్సన్కి ఏదో మీరు గుర్తుకు రావడం జరుగుతుంది. అండ్ మీ దగ్గర ఒక మదర్ కేరింగ్ మిస్ అవుతున్నారు. మీ కేరింగ్ కానీ మీ లవ్ కానీ అన్ని తను మిస్ అవుతున్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, తను ఏదైతే ఎండ్ చేసుకున్నారో అవన్నీ మళ్ళీ తను పొందాలి. అవన్నీ లేకపోతే తనకు చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఓకే, మీతో రిలేషన్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నారు? The sun card, wish fulfilment, హ్యాపీగా ఉన్నారనమాట. మీ దగ్గర నుంచి పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత, మీతో ఎండ్ చేసుకున్న తర్వాత తన పరిస్థితి ఎలా ఉన్నారు? Ten of swords and king of cups అన్నమాట. హ్యాపీగా లేరు, మనశ్శాంతి లేదు తన జీవితంలో. మీ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. మళ్ళీ మీరు కావాలనిపిస్తుంది. ఒంటరిగా తనకు చాలా బర్డెన్గా అనిపిస్తుంది. మీరు తనకు చాలా గుర్తుకొస్తున్నారు అలాగనమాట. తన ప్రేమంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి, మీతో రీబర్త్ చేసుకోవాలి, మీతో మాట్లాడి మళ్ళీ మిమ్మల్ని ఒప్పించుకోవాలి అనే విధంగా తను ఏదో ట్రై చేస్తున్నారనమాట ఈ పర్సన్. ఓకే, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం వర్క్ చేస్తున్నారు, స్టేటస్లో ఏం పెడుతున్నారు, డీపీలో ఏం పెడుతున్నారు, మీ ప్రతి ఒక్క విషయం ఈ పర్సన్కి చేరుతుందండి. కొంతమందికి ఫ్రెండ్ సర్కిల్ ద్వారా, కొంతమంది ఫ్యామిలీస్ ద్వారా, అండ్ మీరు పక్క పక్కనే ఉన్నారంటే ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారో ప్రతి ఒక్క విషయం ఈ పర్సన్కి తెలుసు అన్నమాట. మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి అనుకుంటున్నారండి మీ పర్సన్. మేబీ ఈ పర్సన్ మీతో ఎండ్ చేసుకున్న తర్వాత మీ లైఫ్లో వేరే అదర్ పర్సన్ రావడం కానీ, లేదా మీకు వేరే ఆఫర్స్ రావడం కానీ జరిగి ఉంటుంది. కెరియర్ పరంగా కూడా కావచ్చు, కొంతమందికి వేరే మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది కూడా రావచ్చు అనమాట. సో ఆ విషయం ఈ పర్సన్కి తెలిసిన తర్వాత ఇంకా తను ఏదో కోల్పోతున్నా అనే భయం కూడా ఈ పర్సన్కి ఉంది. ఓకే, ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి అని చూస్తున్నారండి. మేబీ కాంటాక్ట్ అవ్వచ్చు. మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. మీరే తన వరల్డ్ అనుకుంటున్నారండి. తన ప్రపంచమే మీరు అనే ఊహలో ఉన్నారనమాట ఈ పర్సన్. ఇప్పుడు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి పర్సన్. ఓకే, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళలేరు కదా. సో కాబట్టి తను మీ దగ్గరికి మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని వస్తున్నారనమాట. ఓకే, అంతకుముందు ఏంటి, ఈ పర్సన్ మీతో ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొనైనా, లేదా తనకు వేరే ఆప్షన్స్ రావడం వలన మీతో ఎండ్ చేసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత తను హ్యాపీగా ఉన్నారా? లేదు, మనశ్శాంతి లేకుండా అయిపోయింది తన జీవితంలో. మీరు లేనిది ఈ పర్సన్ తను ఒంటరి వారు అయిపోతారనమాట. సో అది మిస్ అవ్వదలుచుకోలేదు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే మీరు తన దగ్గరే ఉంటారు అనే ఎనర్జీ కనిపిస్తుంది. ఓకే, మీరు ఇప్పుడు చాలా స్టబన్గా అయిపోయారు. ఈ పర్సన్ ఒకవేళ మాట్లాడుతున్నా, ఒకవేళ ఈ పర్సన్ మీకు చేస్తున్నా కూడా ఇంకా మీరు ఏం మాట్లాడడం లేదనమాట. ఎందుకు అంటే ఈ పర్సన్ నేచర్ ఏంటో మీకు అర్థమైంది. తను ఎలాంటి వారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వెళ్ళిపోతారు, ఏ టైంలో ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు, మీకు తన గురించి పూర్తిగా తెలుసు అనమాట. ఇంకా తనని నమ్మే పొజిషన్లో మీరు లేరండి. సో పర్సన్ ఆ విధంగా అనుకుంటా ఉన్నారనమాట. మీకు చాలా ఈగో వచ్చేసింది, మీరు తనని నమ్మడం లేదు అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. మేబీ అంతకుముందు ఈ పర్సన్ సొసైటీ గురించి కూడా ఆలోచించి మిమ్మల్ని దూరం చేసుకుని ఉంటారనమాట. మీ మధ్యలో కాస్ట్ డిఫరెంట్ కానీ ఇంకా ఏదైనా ఉండొచ్చండి. సో తను సొసైటీ గురించి ఆలోచించి మిమ్మల్ని దూరం చేసుకున్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అండి ఈ పర్సన్. అండ్ తన ఫ్యామిలీ గురించి అండ్ సొసైటీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. తన సంతోషం కంటే తన ఫ్యామిలీ సంతోషం అండ్ సొసైటీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. తన మనసులో ఎంత ప్రేమ ఉన్నా సరే తను బ్యాలెన్స్ చేసుకుంటారనమాట ఈ పర్సన్. ఓకే, మీరు తన జీవితం నుంచి పారిపోతారేమో అని అనుకుంటా ఉన్నారనమాట ఈ పర్సన్. ఇంకా మీరు తనని నమ్మరేమో అనే ఉద్దేశంలో ఉన్నారు. ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చేసేయాలి అనుకుంటున్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని ఆల్రెడీ చేస్తున్నారు, కానీ మీరు వెనక్కి తిరిగి కూడా చూడడం లేదనమాట. ఎందుకంటే అంతకుముందు కూడా సేమ్ రిపీట్ అయింది. ఈ పర్సన్ని మీరు చేసేస్తా ఉన్నారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని వెనక్కి తిరిగి కూడా చూడలేదనమాట తను. సో ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని చేసేయాలి అనే విధంలో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఏదో మనీ రిలేటెడ్గా తను ఏదో లాస్ అయినట్టుగా కూడా చూపిస్తుందండి. మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఏదో ఈ పర్సన్కి ఏదో కర్మ అనేది రిపీట్ అవుతుందండి. ఓకే, తను ఏదైతే చేశారో అది తనకు రిపీట్ అవుతుందన్నమాట. ఓకే, తను మంచి చేసి ఉంటే మంచి తిరిగి వస్తుందండి ఎవరికైనా సరే. చెడు చేసి ఉంటే చెడు తిరిగి వస్తుందన్నమాట. ఓకే, the హెరోఫెంట్, మళ్ళీ మ్యారేజ్ కార్డ్. ఇక్కడ రీడింగ్ చూసిన వారికి ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు, లేదా తను ఇంకా తన లైఫ్లో తను సెటిల్ అయిన పర్సన్ కూడా ఉంటారండి. కానీ మ్యారేజ్ విషయానికి వచ్చేసరికి తనకు భయం అనమాట. తనకి తెలియని భయం ఉంటుంది పర్సన్ మనసులో. తను చేస్తుంది రైట్ ఆ రాంగ్ తనకు అర్థం కాదనమాట. మీ రిలేషన్ పరంగా తనకి ఏమీ అర్థం కాదనమాట ఈ పర్సన్కి. సో ఆ విషయంలో తను ఏదో డైలమాలో ఉన్నారు, ఏం చేయాలో ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఈ పర్సన్ ఉన్నారనమాట. తన కర్మ తననే వెంటాడుతుంది అనే సామెతని ఈ పర్సన్ నమ్ముతున్నారండి.
చాలా కోపం వస్తుంది, యాంగ్జైటీ వచ్చేస్తుంది, ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు. మీ దగ్గరకు వచ్చి మాట్లాడాలి అంటే పులి నోట్లో తల పెట్టినంత పని అవుతుందన్నమాట. ఆ భయం ఉంది ఈ పర్సన్కి. మీరు ఈ పర్సన్కి ఒక పులిలాగా కనిపిస్తున్నారండి. మీ దగ్గర వచ్చి ఏదైనా మాట్లాడే ధైర్యం ఈ పర్సన్ చేయలేకపోతున్నారు. ఫస్ట్ ఈ పర్సన్కి ధైర్యం కావాలి. ఓకే, 24/7 ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. తను ఏదో గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. మేబీ మీది కాస్ట్ మాది కాస్ట్ అలా డిఫరెంట్ ఉంది, అండ్ సొసైటీ ఏమనుకుంటారో, ఫ్యామిలీ ఒప్పుకుంటారో లేదో, ఏదో ఇన్మెచ్యూర్గా ఏదో మాట్లాడినట్టుగా చూపిస్తుంది. ఆ విషయంలో తను ఏదైతే మాట్లాడారో, మిమ్మల్ని ఏ విషయంలో అయితే హర్ట్ చేశారో ఆ విషయంలో తను ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. 24/7 ఇంకా పదే పదే అదే గుర్తుకొస్తుందన్నమాట ఈ పర్సన్కి. తను 10 మందిలో ఉన్నా సరే ఆ వర్డ్స్ అండ్ తను ఏదైతే మిమ్మల్ని ఏ విషయంలో అయితే హర్ట్ చేశారో అవన్నీ తనకు గుర్తుకొచ్చి కొంచెం యాంగ్జైటీ అయిపోతున్నారనమాట ఈ పర్సన్. ఓకే, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు ఈ పర్సన్. మీకు ఏదో ఆఫర్ కూడా ఇవ్వబోతున్నారు అండ్ జగిల్ అవుతున్నారు బాగా. నేను ఇందాకే చెప్పాను, తను జగిల్ అవుతున్నారు. మీరే తన లైఫ్లోకి వచ్చేయాలి, తను మాత్రం స్టబన్గా అలా ఉండిపోవాలి. తను ఏం మాట్లాడకూడదు, తను ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వకూడదు. దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. మీరే మాట్లాడాలి. తను మిమ్మల్ని హర్ట్ చేసి ఉన్నా మీరే తన దగ్గరికి వెళ్ళాలి, మీరే తన దగ్గరికి వెళ్ళేసి మీరే మాట్లాడాలి, మళ్ళీ మీరే మ్యారేజ్ గురించి మాట్లాడాలి అనే విధంగా తను ఏదో మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తున్నారండి. ఓకే, కొంచెం మ్యానిపులేటివ్ ఎనర్జీ కూడా చూపిస్తుంది ఈ పర్సన్. ఓకే, మీ విషయంలో ఈ పర్సన్కి ఒక క్లారిటీ వచ్చింది ప్రజెంట్ టైంలో. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారు. ఏదైనా ఉండొచ్చండి. సో ఇక్కడ క్యాస్ట్ డిఫరెన్స్ చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ సొసైటీ గురించి ఆలోచించే పర్సన్ అయి ఉంటారు, మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అయి ఉంటారు. తనకు ఏం చేయాలో అర్థం కావడం లేదు, తను స్టబన్ అయిపోతున్నారనమాట. అటు ఫ్యామిలీ ఉంది, ఇటు సొసైటీ ఉంది, ఇక్కడ కాస్ట్ డిఫరెంట్ ఉంది, ఏం చేయాలో ఏమీ అర్థం కావడం లేదు. కానీ మీ మీద ప్రాణం గుంజుతుంది. సో మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మిమ్మల్ని పూర్తిగా మర్చిపోతున్నారు అలా లేదు, దొంగతనంగా తను మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. మీరేం చేస్తున్నారో ఏమో, ఈ టైంలో తన గురించి ఆలోచిస్తున్నారో లేదో అనే విధంగా తను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట ఈ పర్సన్. ఓకే, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మరి మీకేం చెప్తున్నారు, ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు చూస్తాం.
Universe guidance. మీ సోల్మేట్ మీ లైఫ్లోకి వస్తారండి, వారితో మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ కొంచెం మీ పర్సన్ మొండివారై ఉంటారండి. అండ్ చాలా కోపం ఎక్కువగా ఉండే పర్సన్ అయినా ఉంటారనమాట. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ టైంలో మీతో రీయూనియన్ అవుతుంది. కాకపోతే మళ్ళీ ఈ పర్సన్ ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారనమాట ఏదైనా విషయంలో. ఎందుకంటే తనకు చాలా కోపం ఉంటుంది. అండ్ ఏదైనా అంటే కూడా తనకి పాజిటివ్ కంటే నెగిటివ్గా ఎక్కువగా అర్థమవుతుంది అనమాట. ఈ పర్సన్కి నెగిటివ్ వేలోనే ఆలోచించుకుంటారనమాట ఎక్కువగా. ఓకే, కానీ అది రైట్ are wrong తనకు అర్థం కాదండి. ఓకే, టెంపరెన్స్, ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. నేను చెప్పాను ఈ పర్సన్తో మీకు చాలామందికి ప్రజెంట్ టైంలో రీయూనియన్ అవ్వడం చూపిస్తుంది. కాకపోతే తర్వాత ఎప్పుడైనా సరే ఈ పర్సన్తో మళ్ళీ మీకు ఆర్గ్యుమెంట్స్ రావచ్చండి. ఓకేనా? ఈ పర్సన్ లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ రాయల్గా అయితే ఉండడం లేదండి. మీతో మాట్లాడాలి, మీతో టైం పాస్ చేయాలి, మీ వాయిస్ వినాలి, మీ కాల్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అని మీరు ఎప్పుడైనా అడిగి ఉంటే అది పదే పదే ఈ పర్సన్కి గుర్తుకొచ్చి తను ఏదో డిస్టర్బ్ అవుతున్నారనమాట. సో అదే విషయం చెప్తున్నారండి. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ మీరు థర్డ్ పర్సన్ గురించి మీరు అడగొద్దు. ఒకవేళ థర్డ్ పర్సన్ గురించి అడిగితే మళ్ళీ మీతో ఉన్న రిలేషన్ ఎండ్ అయిపోతుంది అనమాట. ఓకే, అట్రాక్షన్, ఇద్దరి మధ్యలో అట్రాక్షన్ చాలా ఉంది, లవ్ కూడా ఉంది, ఎమోషనల్ బ్యాగేజ్. ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో విషయంలో చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారండి, చాలా అన్నమాట. మేబీ మిమ్మల్ని నమ్మకుండా ఫ్యామిలీస్ are friends circle వారికి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చినట్టుగా అండ్ థర్డ్ పర్సన్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చినట్టుగా మిమ్మల్ని అసలు నమ్మక, మీరు ఎంత మంచిగా ఉన్నా తనతో, సో ఈ పర్సన్ మీకు నమ్మక ఇంకా మీ మీద ఎక్కువగా ఏదో లేనిపోని ఏదో మాట్లాడము, మిమ్మల్ని చాలా హర్ట్ చేశారనమాట మాటలతో, తన చేతలతో. సో ఆ విషయంలో ఇంకా మీరు ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు కొంచెం స్పేస్ కావాలి, ఇంకా తనతో కలిసి ఉండడానికి ఇంకా సిద్ధంగా లేరు మీరు అనే విధంగా మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్ తను ఏ విషయంలో కూడా తను లాయల్టీగా లేరండి. ఈ పర్సన్ ప్రతి విషయంలో తనకు ఏదో కన్నింగ్ నేచర్ ఉంటుందన్నమాట ఈ పర్సన్కి. ఓకే, మిమ్మల్ని మీ వెనకాల చీటింగ్ చేయడము, మీకు మోసం చేయడము, మీ ముందు మాత్రం చాలా బాగా మాట్లాడడము, మీ వెనకాల అన్ని చీటింగ్ ఎనర్జీ చేస్తూ ఉండడం, ఆ విషయంలో మీకు చాలా హార్ట్ బ్రేక్ అయి ఉందన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు కనుక 2-3 మెసేజ్ అయినా మీకు రెజనేట్ అవుతుంది అంటే I claim this positive energy and claim చేసుకోండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.